సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇంద్రేశం మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో పెద్ద కంజర్ల పదహారో వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వీరకళ్ల ప్రమీల ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ప్రతి ఇంటిని సందర్శించి ప్రజల సమస్యలు తెలుసుకుని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే చేపట్టనున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. స్థానిక మౌలిక సదుపాయాల అభివృద్ధి, త్రాగునీరు, డ్రైనేజ్, రోడ్ల సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యతిస్తామని హామీ ఇచ్చారు. ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని అభ్యర్థికి మద్దతు తెలిపారు. ప్రజల నుంచి అనుకూల స్పందన లభించిందని ఈ సందర్భంగా ప్రమీల తెలిపారు.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఏ ఏ బాబు, జెండా అక్కడ ఇపో. పిల్లలు పట్టరా జెండా అక్కడి.
అరే, రోడ్ సైడ్ తీయండి, జరగండి లోపలికి.
నేను సపోర్ట్ చేశాను. పదహారో వార్డు, నా పేరు ప్రమీల, వీరగల్ల ప్రమీల అంటారు. కాకపోతే నేను ప్రజల కోసమే బయటికి వెళ్ళాను, ఎన్ని రోజులు వెళ్ళలేదు. అందరూ క్షమించి నాకు మే భారీ మెజార్టీతో రావాలని కోరుకుంటున్నాను.
ఏ పార్టీ?
కాంగ్రెస్
కాంగ్రెస్ చేయి గుర్తు.
ఏ- ఏ గుర్తు?
పదహార వార్డులో నన్ను గుర్తించి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. దాని వలన అనేక పనులు కాంగ్రెస్ పార్టీ తరఫున చేయటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా చేస్తుంది, ఎప్పుడు కూడా చేస్తుంది. మమ్మల్ని గుర్తించి ఇచ్చింది కాబట్టి మీరు ఈ ప్రజలంతా మన ఎంబడి దన్న బ్రహ్మరథం పడతా ఉన్నారు. తప్పకుండా గెలుస్తాం. తప్పకుండా గెలిచి రేవంత్ అన్నకు మేము గిఫ్ట్గా ఇస్తాం, గిఫ్ట్గా కంపల్సరీ ఇస్తాం. అడగండి, జనాలను కూడా అడగండి. మేము తప్పకుండా పైసలు ఇచ్చి తీసుకురావట్లేదు జనాలని. మేము ఖచ్చితంగా స్వచ్ఛంగా స్వచ్ఛందంగా జనాలను వస్తున్నారు. మాకు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పి మా ఎంబడి పబ్లిక్ ఉన్నది. మేము ఖచ్చితంగా గెలుస్తాం. ప- ప- పార్టీకి గిఫ్ట్గా మేము ఇస్తామని చెప్తున్నాం.